విందాం టీమ్వి. సో శ్రీకాంత్ విసా గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా. ఇక్కడికి రండి శ్రీకాంత్ జీ.
ఆ, మీరు అందరూ కళ్యాణ్ రామ్ గారి స్పీచ్ కోసం ఎదురు చూస్తున్నారని తెలుసు. మనం మాట్లాడుకోవడానికి ఇంకా వేరే అకేషన్స్ ఉన్నాయని కూడా తెలుసు. అందుకే I make it really short. First of all, thank you, thank you very much Kalyan Ram గారు. అసలు ఆ, మీరు చూపించిన నమ్మకానికి, మీరు ఇచ్చిన సపోర్ట్కి. అండ్ అభిషేక్ గారు, thank you very much. All the cast and crew, costume designer Rajesh గారు, గాంధీ గారు, ఎడిటర్ తమ్మిరాజు గారు, అండ్ డిఓపి సౌందర్ రాజన్ గారు, wonderful visuals from him, and great music from Harsha గారు, అలాగే మా బాసు గారు, మోహిత్ గారు. Thank you, thank you everybody. Further అకేషన్స్లో ఇంకా మాట్లాడుకుందాం. Thank you, thank you all.
Yes, చాలా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఇంకా. So thank you, thank you so much. And నా శ్రీహర్ష గారు మాట్లాడితే బాగుంటుంది, లిరిసిస్ట్ శ్రీహర్ష గారు ముందుకు రండి, తర్వాత మాట్లాడతారా?